హాయ్ అండి, welcome to all is well. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to all is well అండి. ఈరోజు వచ్చేసి శుక్రవారం అండి, దశమి. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు కూడా చేస్తారండి. నేనైతే ఈరోజు దశమి అయితే చేస్తున్నాను. తెల్లవారుజామునే ఫోర్ అయ్యిందండి. లేచాను. లేచి ఇదిగోండి ఇక్కడైతే తులసమ్మ దగ్గర కడుక్కోనండి, ముగ్గులు పెట్టుకొని పెట్టుకున్నాను. ఈ లైట్లు అయితే వెలుగుతున్నాయి. మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
రెడీ అయిపోయానండి. టైం అయితే ఇప్పుడు ఐదు అయిపోయింది. దీపాలు అయితే వదిలేసుకుందాము.
నా పూజ అయితే పూర్తయిందండి. దీపాలు అయితే వదిలేసుకున్నాను. ఈరోజు దశమి కదండి, రేపు ఏకాదశి, ఎల్లుండి ద్వాదశి, ఈ మూడు రోజులు కూడా చేస్తారనమాట.
మేము విజయవాడ అయితే వచ్చామండి. అమ్మవారు గుడికైతే వెళ్తున్నాను. అమ్మవారికి మెట్ల పూజ చేద్దాము అనండి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అలా అయిపోతుంది. కార్తీక మాసం దశమి కదండి, అందుకనేసి ఈరోజు అయితే నేను అమ్మవారికి మెట్ల పూజ చేయడానికి అయితే వెళ్తున్నాము. అలా వెళ్తున్నప్పుడు ఇవన్నీ కూడా అలా తీసానండి. గుడి దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చేసరికి ఇక్కడైతే చాలా రష్గా ఉంది. కార్తీక మాసం కదండి, చాలా జనం అయితే ఉన్నారు. దర్శనం ఎలా అవుతుందో ఏంటో అనుకున్నాను. వచ్చిన తర్వాత అండి అదిగో చాలామంది అయితే మెట్లకి పూజ అయితే చేసుకుంటున్నారండి. ముందుగా అయితే వినాయకుడిని పూజించాలండి. అక్కడ పద్మం అయితే వేసుకొని పసుపు కుంకాలతోటి అలంకరించుకోనండి పసుపు వినాయకుడిని చేసుకుంటున్నాను. చాలా చుట్టుపక్కల అయితే చాలా జనం ఉన్నారండి. చాలామంది అయితే చేసుకుని వెళ్ళిపోతున్నారు. కొంచెం బాగా రద్దీగా హడావిడిగా ఉందన్నమాట. నా పూజ అయితే అవుతుందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అమ్మవారికి మెట్ల పూజ చేద్దాము అనేసి, అలా అయిపోతుందండి. అమ్మవారు అయితే నాకు ఇప్పటికీ అనుగ్రహం అయితే కలిగిందండి. అమ్మదయ ఉంటేనే కదండి ఏదైనా సరే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. నేనైతే దీపారాధన చేసుకోనండి. ముందుగా అయితే వినాయకుడిని పూజించుకున్నాను. మనము పసుపు కుంకాలు కూడా అక్కడే అమ్ముతున్నారండి. మనం కావాలితే బయట తీసుకోవచ్చు, లేకపోతే మనం ఇంటి దగ్గర నుంచన్నా పట్టుకుని వెళ్ళొచ్చండి. ఇంకా నేనైతే అక్కడే తీసేసుకున్నాను పసుపు కుంకుమ కూడానండి.
తర్వాత వినాయకుడు పూజ చేసేసుకున్న తర్వాత అండి మెట్లకైతే పసుపు కుంకాలు పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. పైకైతే ఫోన్ను తీసుకువెళ్ళనివ్వట్లేదండి. మొన్న తుఫానికి కొండ చర్యలన్నీ పడిపోయినాయి అని చెప్పేసి అండి మాకు తెలియక మేమైతే ఘాట్ రోడ్డు అటు నుంచి వెళ్దామని చెప్పేసి అండి అటు వెళ్ళాము. అంటే నేను ఎప్పుడూ చేసుకోలేదండి మెట్ల పూజ కూడా, ఎవరిని అడగలేదు, మాకు తెలియక అటు వెళ్ళిపోయాము. తీరా అక్కడ చూస్తే క్లోజ్ చేస్తారండి. మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ ఇదంతా తిరిగి మళ్ళీ ఇటువైపుకి వచ్చామన్నమాట. ఇప్పుడండి వినాయకుడి పూజ అయితే అయిపోయింది. అదిగోండి పసుపు కలుపుతున్నాను వాటర్ పోసి. కొంచెం పలచగా ఉంటే మెట్లకు అంటుకుంటుంది కదా. మెట్లకైతే ఎదురుగుండా కూడా మనకి వినాయకుడు టెంపుల్ అయితే ఉందండి. అక్కడ దండం పెట్టేసుకొని నేను మెట్లు పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఈ మెట్ల సంఖ్య అండి ఏడు వందలు ఉన్నాయి అనేసి అన్నారండి. నాకు కనీసం ఒక అరగంట కూడా పట్టలేదన్నమాట, చాలా తొందరగా అయితే అయిపోయింది. ఫోన్ మట్టుకండి ఎలా అయితే లేదు. ఇక కొన్ని నేను ఒక ఇరవై మెట్లకు పెట్టానేమో అండి అంతే. వాళ్ళైతే ఆపేశారండి, ఫోన్ అయితే పట్టుకెళ్ళడానికి లేదు అని చెప్పారు. అందుకనేసి ఫోన్ అయితే తీసుకుని వెళ్ళలేదు నేను. మిగతాది లోపలైతే ఏం చూపించలేదండి. కొన్ని మెట్లకు అలా పెట్టుకుంటా వెళ్ళిపోయే వరకే వీడియో అయితే తీసానండి నేను. అమ్మవారికి పొంగలే వండుతున్నారండి, పైకి పట్టుకుని వెళ్ళండి సమర్పిస్తారనమాట అమ్మవారికి అండి. ఇక్కడ ఈ చుట్టుపక్కల అయితే చాలామంది అయితేనండి విజయవాడలో అయితే ఇలాగే అమ్మవారికి పొంగలి వండండి పైకి పట్టుకుని వెళ్ళి సమర్పిస్తారు. అమ్మవారి దర్శనం మాకు చాలా బాగా అయ్యిందండి. కింద జనం చూసి టైం ఎక్కువ పట్టేస్తుందేమో అనుకున్నాను, కానీ అలా ఏమీ లేదు, చాలా బాగా అయ్యిందండి. బయటకు వచ్చేసరికి ఎండ ఎక్కువగా ఉందనండి ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. ఇదేనండి ఈ వేళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.